ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రచారానికి ప్రధాన పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. టీడీపీ, వైసీపీ ఇప్పటికే ప్రచారం ప్రారంభించగా ఇప్పుడు janasena కూడా ప్రచార పర్వంలోకి దిగుతోంది. అధికార వైసీపీ ఒంటరిగా అన్ని స్థానాల్లో పోటీ చేయనున్నట్టు ప్రకటించగా ప్రతిపక్ష tdp, janasena కలిసి కూటమిగా బరిలోకి దిగుతున్నాయి. ఎన్నికలకు సంబంధించి సీట్ల లెక్క తేలకపోయినా ప్రచారంపై జనసేనాని pawan kalyan ఫోకస్ చేస్తున్నారు. ఫిబ్రవరి 4వ తేదీన ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాలని janasena నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఆ రోజు అనకాపల్లిలో అతి భారీ బహిరంగ సభ నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. pawan kalyan అనకాపల్లి నుంచే ఎన్నికల ప్రచారం మొదలు పెడతారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. శ్రీ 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 నూకాలమ్మ తల్లి అమ్మవారి దీవెనలతో ఫిబ్రవరి 4వ తేదీన ఆయన ఎన్నికల శంఖారావం పూరించనున్నారని చెబుతున్నారు. అదే సభలో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ janasena పార్టీలో చేరనున్నారు. ఇప్పటికే పవన్ తో కొణతాల భేటీ అయ్యి పార్టీలో చేరికపై చర్చించిన విషయం తెలిసిందే. janasena బాగా ఫోకస్ పెట్టిన ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర ఒకటే. ఈసారి ఉత్తరాంధ్రలోని కొన్ని స్థానాల్లో janasena అభ్యర్థులు పోటీ చేస్తారని తెలుస్తోంది. ఈ క్రమంలో ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం నినాదం ప్రకటించడం ద్వారా ఎన్నికల శంఖారావాన్ని pawan kalyan పూరిస్తారని తెలుస్తోంది.